Sankranti gift అంటే ఇది కదా. పీఎఫ్ అకౌంట్ ఉన్న వారికి పెన్షన్ భారీగా పెంపు. దేశవ్యాప్తంగా ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుక ఇవ్వడానికి సిద్ధమవుతుందనే వార్త ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు, ఇప్పటికే రిటైర్ అయినటువంటి పెన్షనర్లు ఈ వార్తపై ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగుల కనీస నెలవారీ పెన్షన్ను భారీగా పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందన్న సమాచారం అందరిలో ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రస్తుతం కేవలం 1000గా ఉన్న కనీస పెన్షన్ను ఏకంగా 5,000కు పెంచే ప్రతిపాదనపై చర్చలు జరుగుతున్నాయని తెలుస్తుంది. త్వరలోనే ఈ విషయంపై ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటే EPFO దేశంలోని ప్రైవేట్ ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించే ప్రధాన సంస్థగా వ్యవహరిస్తుంది. ఉద్యోగుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పీఎఫ్, పెన్షన్, బీమా వంటి అనేక పథకాలను EPFO అమలు చేస్తుంది. మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, ద్రవ్యోల్బణం, జీవన వ్యయాలు పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగులకు మరింత మేలు చేకూర్చేలా ఎప్పటికప్పుడు నూతన మార్పులు తీసుకురావాలని EPFO ప్రయత్నిస్తుంది. తాజాగా ఉద్యోగులకు మరింత ప్రయోజనం కలిగించేలా పెన్షన్ వ్యవస్థలో కీలక మార్పులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందన్న వార్త కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. పీఎఫ్ ఖాతాదారులందరికీ వర్తించే ముఖ్యమైనటువంటి పథకం ఉద్యోగుల పెన్షన్ పథకం, అంటే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ EPS. ఈ పథకం ప్రధాన ఉద్దేశం అయితే ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత కూడా నెల నెల స్థిరమైన ఆదాయం అందించడం. ఉద్యోగి తన ఉద్యోగ జీవితంలో చెల్లించినటువంటి పీఎఫ్ చందా ఆధారంగా ఈ పెన్షన్ లభిస్తుంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే ప్రతి ఉద్యోగి ఈపీఎఫ్ ఖాతా కలిగి ఉంటే స్వయంచాలకంగా EPS పథకంలో అయితే కూడా సభ్యుడిగా మారతాడు. ఇది ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత కనీస ఆర్థిక భద్రత కల్పించే ఒక కీలక పథకంగా అయితే భావించబడుతుంది. ప్రస్తుతం EPS కింద ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత కనీసంగా నెలకు 1000 మాత్రమే పెన్షన్ అందుతుంది. ఇక ఈ మొత్తం అయితే చాలా సంవత్సరాల క్రితం నిర్ణయించబడింది. అప్పటి జీవన వ్యయాలు, అవసరాలు ఇప్పటి పరిస్థితులు పోలిస్తే చాలా తక్కువ. కానీ గత ఎన్నో సంవత్సరాలుగా ద్రవ్యోల్బణం పెరుగుతున్న, ఖర్చులు విపరీతంగా పెరిగినా కనీస పెన్షన్ మొత్తంలో మాత్రం ఎలాంటి మార్పు జరగలేదు. ఈ కారణంగా లక్షలాది మంది పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులైతే ఎదుర్కొంటున్నారు. నేటి పరిస్థితుల్లో 1000 రూపాయల పెన్షన్తో జీవనం కొనసాగించడం దాదాపు అసాధ్యమని చెప్పాలి. ఇల్లు, అద్దె, కరెంటు బిల్లు, మందులు, అత్యవసర సరుకులు ఇవన్నీ కలిపితే ఈ మొత్తం ఏమాత్రం సరిపోదు. ముఖ్యంగా వయసు మీద పడిన తర్వాత వైద్య ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో పెన్షన్ పెంపు అనేది చాలా కాలంగా పెన్షనర్ల ప్రధాన డిమాండ్గా మారింది. ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ వస్తున్నాయి. ఇప్పుడు మోదీ ప్రభుత్వం ఈ డిమాండ్ గమనించి ఉద్యోగుల ఆర్థిక భద్రతను మరింత బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కనీస పెన్షన్ను పెంచే దిశగా ఆలోచన చేస్తుందని సమాచారం. అయితే తాజాగా ప్రతిపాదన ప్రకారం అయితే కనీస పెన్షన్ అయితే 1000 రూపాయల నుంచి 5000కు పెంచాలని చర్చలు జరుగుతున్నాయి. ఇది అమల్లోకి వస్తే ఇది ప్రైవేట్ రంగ ఉద్యోగులు చరిత్రలోనే ఒక పెద్ద మార్పుగా చెప్పవచ్చు. ఈ పెన్షన్ పెంపు వెనుక ప్రధాన కారణం పెరుగుతున్న జీవన వ్యయం. గత 10 ఏళ్లలో నిత్యావసర వస్తువుల ధరలు, వైద్య సేవలు ఖర్చులు, రవాణా ఖర్చులు అన్నీ గణనీయంగా పెరిగాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకైతే డిఏ పెంపు లాభాలు కూడా లభిస్తున్నప్పటికీ ప్రైవేట్ రంగ ఉద్యోగుల పెన్షన్ విషయంలో అయితే మాత్రం ఎలాంటి మార్పులు జరగలేదు. ఈ అసమానతను కూడా తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఈపీఎస్ పథకంలో మార్పులు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. EPFO ఖాతాదారులందరికీ ఈ పెన్షన్ పెంపు అమలవుతుందా అనే ప్రశ్న కూడా ఇప్పుడు చర్చకైతే వస్తుంది. సో ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం అయితే ఉద్యోగ జీవితంలో కనీస 10 సంవత్సరాల ఈపీఎఫ్ చందా చెల్లించిన ఉద్యోగులైతే 58 సంవత్సరాలు నిండిన తర్వాత నెల నెల పెన్షన్ పొందే అర్హత కలిగి ఉంటారు. సో ప్రభుత్వం కనీస పెన్షన్ను 5,000కు పెంచితే ఆ అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి ఈ ప్రయోజనం వర్తించే అవకాశం ఉంటుంది. సో ఇందులో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటికే పదవీ విరమణ చేసి కనీస పెన్షన్ పొందుతున్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు కూడా ఈ పెంపు వల్ల లాభం పొందుతున్నారు. సో ఇప్పటి వరకు కేవలం 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ పొందుతూ జీవనం సాగిస్తున్న రిటైర్మెంట్ ఉద్యోగులకు ఇది నిజంగా ఒక పెద్ద ఊరటగా మారుతుంది. సో వారి నెలవారీ ఆదాయం 5 రెట్లు పెరగడం వల్ల కనీస అవసరాలను అయినా కొంత సౌకర్యంగా తీర్చుకోగల పరిస్థితి ఏర్పడుతుంది. పెన్షన్ పెంపు అమలైతే ప్రభుత్వంపై వచ్చేటువంటి ఆర్థిక భారం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రభుత్వం దీనిని సామాజిక భద్రతతో దీనిలో అయితే భాగంగా చూస్తుంది. సో ఉద్యోగులైతే తమ యువకంలో దేశ ఆర్థిక వ్యవస్థకు సేవ చేసినందుకు వృద్ధాప్యంలో వారికి కనీస గౌరవప్రదమైన జీవితం కల్పించడం ప్రభుత్వ బాధ్యతగా భావిస్తుంది. అందుకే ఈ నిర్ణయం అయితే తీసుకునే ముందు ఆర్థిక అంశాలు, నిధుల లభ్యత, దీర్ఘకాల ప్రభావాలు అన్నింటినీ కేంద్రం అయితే జాగ్రత్తగా పరిశీలిస్తుంది. సో ప్రస్తుతం ఈ ప్రతిపాదనపై చర్చలు కొనసాగుతున్నాయని సంబంధిత శాఖల నుంచి కూడా అభిప్రాయాలు సేకరిస్తున్నారని సమాచారం. సో EPFO, కార్మిక మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ కలిసి ఈ విషయాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. అన్ని అంశాలు అనుకూలంగా ఉంటే త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. సో ఈ పెన్షన్ పెంపు నిర్ణయం అమల్లోకి వస్తే ఇది ప్రైవేట్ రంగ ఉద్యోగుల్లో ఇంకా ప్రభుత్వంపై కూడా నమ్మకాన్ని మరింత పెంచుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా యువ ఉద్యోగులు కూడా ఈపీఎఫ్, ఈపీఎస్ పథకాలపై మరింత విశ్వాసం పెంచుకుంటారు. సో ఇది దేశవ్యాప్తంగా సామాజిక భద్రతా వ్యవస్థను బలోపేతం చేసే కీలక అడుగుగా మారుతుంది. మొత్తంగా చూస్తే ఉద్యోగులు కనీసం పెన్షన్ అయితే 5,000 రూపాయలకు పెంచే ప్రతిపాదన లక్షలాది కుటుంబాలకు ఆనందం తీసుకురానుంది. ఇది కేవలం ఒక ఆర్థిక నిర్ణయం మాత్రమే కాదు, ఉద్యోగుల జీవితాల్లో భద్రత, గౌరవం తీసుకువచ్చే మార్పు. త్వరలోనే EPFO దీని నుంచి అధికారిక ప్రకటన వస్తే దేశవ్యాప్తంగా ఆ ఉద్యోగులు, పెన్షనర్లు నిజంగా సంక్రాంతిని డబుల్ ఆనందంతో జరుపుకునే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.